హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే చిన్న లైక్ ఒకటి ఇవ్వండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, కొంచెం ఇంకొంచెం సపోర్ట్ చేస్తే నాది 1000 సబ్స్క్రైబర్స్ అయిపోతారు. ఇప్పుడైతే చాలా అంటే చాలా సింపుల్గా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్, అంటే ఇవిడి కొంచెం పెద్దవాళ్ళు అనమాట అండి. అయితే వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ ఉంది, నాకు చాలా సింపుల్గా కావాలి దుర్గా, అలానే నేను స్టిచ్చింగ్ చేసేసుకుంటాను, నాకు స్టిచ్చింగ్ అవసరం లేదు, ఓన్లీ నువ్వు వర్క్ అయితే చేసి ఇచ్చే అనేసి అన్నారు. అలాగే సారీ కుచ్చులు కూడా వేయించమన్నారు అనమాట అండి. సారీ కుచ్చులు కూడా వేయించాము. మన దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ డిజైన్, మగ్గం వర్క్ డిజైన్, అలాగే స్టిచ్చింగ్, సారీ కుచ్చులు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట అండి. మొత్తం సారీ ఇచ్చేస్తే మీరు కట్టుకునేటట్టు రెడీ చేసి అయితే మేము సారీ అయితే ఇచ్చేస్తామండి. ఇప్పుడైతే మీకు చాలా సింపుల్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇక నేను ఫస్ట్ సారీ చూపిస్తాను, తర్వాత డిజైన్ చూపిస్తాను. సారీకి డిజైన్కి అస్సలు సెట్ కాదండి, అంటే మనం అంత సెట్ చేసి అవకాశం అయితే మేడం ఇవ్వలేదన్నమాట. చాలా సింపుల్ గా సెలెక్ట్ చేసుకున్నారు, అందుకనేసి డిజైన్ వేరైపోద్ది, సారీ వేరైపోద్ది. ఇప్పటి వరకు అయితే నేను సారీకి తగ్గట్టుగానే డిజైన్ అయితే సెలెక్ట్ చేశానండి. ఇప్పుడైతే కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి, అందుకని మీరు ఏమనుకోకండి. డిజైన్స్ ఎలాగున్నాయి అన్నది చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో ఫుల్ గా చూసి లైక్ అయితే కొట్టండి, ఓకేనండి. ఇప్పుడైతే శారీస్ చూపిస్తాను. శారీ అయితే ఇది చాలా లుక్ ఉందండి. ఇది ఏంటంటే బేబీ పింక్, మొత్తం బేబీ పింక్ సిల్వర్ జరీ కాంబినేషన్ లో అయితే వచ్చిందండి. ఇక్కడైతే స్కై బ్లూ కలర్ మనకి బార్డర్ అన్నది ఇచ్చి మ్యాంగో డిజైన్ అయితే వచ్చిందనమాట అండి. నేను ఈ మ్యాంగో డిజైన్ సెలెక్ట్ చేయమన్నాను, మేడం అయితే అస్సలు ఒప్పుకోలేదండి. అందులోకి శారీలో బ్లౌజెసే డిజైన్ వర్క్ చేపించుకున్నారు, వర్క్ అయితే చేపించుకున్నారండి. శారీలో బ్లౌజెస్ ఎలా వస్తాయో మీకు తెలుసు కదా, చిన్న చిన్న బుటీస్ అయినా బ్రోకేడ్ లోనైనా వస్తున్నాయి అనమాట, అలాగే వచ్చాయి. ఇదండి సారీ. సారీ కుచ్చులు అయితే ఈ సారీకి అయితే ఇలా వేయించాము. ఈ సారీకి అయితే ఇలాగండి, ఇలాగ వచ్చాయి అనమాట అండి. ఈ సారీ కుచ్చులు అయితే దీనికైతే ఇలా వేసామండి. అంటే జిగ్జాగ్ స్టిచెస్ లాగా అల్లికలాగా వస్తుంది అనమాట అండి. ఇలాగ అల్లికలాగా వచ్చి కింద చిన్న హ్యాంగింగ్స్ అయితే వస్తది. ఈ సారీకి అయితే ఇలా వేయించామండి. దీనికి బ్లౌజ్ కూడా ఎలా చేసామన్నది చూపిస్తాను. మీకు చెప్పాను కదా బ్లౌజ్ కి డిజైన్ కి అస్సలు సెట్ కాదు. అందులోకి ఈ బ్లౌజ్ మీద అయితే మనకి డిజైన్ అన్నది వచ్చేసింది అనమాట. అయినా సరే వర్క్ కావాలన్నారు, అంటే కొంచెం రిచ్ గా కనిపిస్తుంది కదా అనేసి. వర్క్ అయితే ఇదండి, మీకు కనిపిస్తుందా? బేబీ పింక్ అలాగే జరీ అన్నమాట.
వర్క్ అయితే ఇది బ్యాక్ నెక్ డిజైన్ అండి. స్లీవ్ అయితే 11 ఇంచెస్ లెంత్ అనమాట అండి మేడంది, చాలా లెంత్ ఎక్కువ. అందుకనేసి మనం స్లీవ్కి అయితే కింద చిన్న బార్డర్ కింద ఇలా ఇచ్చేసాము. డిజైన్ అయితే అసలు కనిపించట్లేదు, అది నాకు తెలుస్తుంది. కాకపోతే మీకు చిన్నగా ఇలాంటి బ్లౌజెస్లో అయితే వర్క్ అయితే కన్ఫామ్గా చేయించుకోవద్దండి, నేనైతే చెప్పేస్తాను చేయించుకోవద్దని. కాకపోతే మేడం కావాలన్నారు కదా, ఇంక తప్పదన్నట్టుగా నేను చేసేసాను. ఇవ్వండి డిజైన్ అయితే చాలా సింపుల్గా ఉంటది. మనకి స్టార్టింగ్ ప్రైస్ కన్నా తక్కువగానే అయిపోతుంది అనమాట, చాలా తక్కువగా అయిపోద్ది. ఇది అనమాట అండి వర్క్. ఫ్రంట్ నెక్ కూడా ఇలా క్రాస్లోనే ఇచ్చాను అనమాట. ఓకేనండి. ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్కి వర్క్ చేయించుకోవాలనుకుంటే అది మగ్గం వర్క్ అయినా ఇలా కంప్యూటర్ వర్క్ అయినా సరే కానండి, మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితేనే చేపించుకోండి. ఇలా అయితే చేపించుకున్న వేస్ట్ అనమాట. తర్వాత శారీ వచ్చి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ అలాగే లైట్ గ్రీన్ అనమాట అండి. ఇది లైట్ బ్లూ షేడ్ వచ్చింది, రాయల్ బ్లూలో ఇంకా లైట్ అనమాట. బాటిల్ గ్రీన్ శారీ మొత్తం అంతా వచ్చి ఫ్లవర్స్ ఇలా వచ్చాయి అనమాట. ఓకేనండి. ఈ బ్లౌజ్ ఈ శారీకి అయితే మనం కుచ్చులు ఎలా వేయించామో చూపిస్తాను. కుచ్చులు అయితే ఇలా ఇచ్చామండి. అంటే శారీ కలరు పళ్ళు కలరు, శారీ కలరు పళ్ళు కలరు అలా అనమాట అండి. చిన్న పోస్ పెట్టేసి మనం కుచ్చు అయితే ఇలా ఇచ్చామండి. ఈ కుచ్చులు అయితే చాలా హైలైట్ అవుతుంది ఇలా వేయించుకుంటే. అలా అల్లిక కంట కొంచెం సింపుల్గా ఉంటాయి అన్నమాట అండి. ఈ కుచ్చులు కావాలన్నా ఏం కావాలన్నా కానీ కస్టమైజేషన్ అయితే ఉందండి, కస్టమైజేషన్ కూడా చేస్తాము. కొరియర్ సర్వీస్ కూడా ఉందన్నమాట. మీరు ఎక్కడి నుంచి అయినా సరే మన వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవుతే కనుక మీకు ఫుల్ డీటెయిల్స్ అన్నది ఇచ్చేస్తాము. ఓకేనండి. ఈ శారీకి అయితే మనం బ్లౌజ్, ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మీకు వర్క్ చాలా నీట్గా కనబడుతుంది. మీరు ఇది కూడా కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా రాంగ్ అన్నదిని. చూసారా వర్క్ చాలా అంటే చాలా నీట్, చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది కదండి. వర్క్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఇలా ఎల్బో స్లీవ్ అనమాట అండి. ఎల్బో అంటే ఎల్బో కంటే డౌన్ అనమాట. అన్ని వరకు చాలా లెంత్ ఎక్కువ వస్తుందండి. ఫ్రంట్ వచ్చి ఇలా క్రాస్ ఇచ్చేసామన్నమాట. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ లో వర్క్ బాగుందా లేకపోతే అలా డిజైన్ బ్లౌజ్ లో వర్క్ బాగుందా అన్నది చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకేనండి.
ఈ బ్లౌజెస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. ఇదైతే బ్రొకేడ్ బ్లౌజ్ అండి. దీనికి కూడా మనం సారీ వచ్చి ఇలా వైలెట్ షేడ్ వచ్చిందనమాట అండి. వైలెట్ కలరు ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. చాలా బాగుంది సారీ అయితే. అలాగే కాస్ట్ కూడా చాలా ఎక్కువే చెప్పారు మేడం. ఇది బెనారసీ సారీ అన్నమాట. కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్పారు. దీనికి కూడా మనం కుచ్చులు ఇలాగే వేయించామండి. ఈ కుచ్చులు కూడా ఎక్కువ కాస్ట్ ఏం కాదండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉంటాయి. మీకు ఇలా కుచ్చులు కావాలన్నా సరే మీరు గూగుల్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేసి మాకు ఈ మోడల్ కావాలి అంటే ఆ మోడలే మేము వేస్తాం అన్నమాట.